అండి Shaik Araiba kitchen. ఈరోజు వీడియో మటన్ ఖైమా కుఫ్తా కర్రీ చేసుకుందామండి. కాల్ కేజీ మటన్ తీసుకున్నానండి. కాల్ కేజీ మటన్ ఖైమా తీసుకున్నానండి. శనగపప్పు కొద్దిగా తీసుకున్నానండి. ఉప్పు, మిరియాలు, ఇది మిక్సీ పెట్టేద్దామండి. ఇప్పుడు ఖైమా వేసుకుందామండి. కారము, పసుపు, గరం హోమ్ మేడ్ గరం మసాలా, గడ్డ, అల్లం పేస్ట్ మిక్సీ పెట్టేయాలండి. ఇది ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలాలు వేసుకుందామండి. ఎర్రగడ్డ, కొత్తిమీర, మిరియాలు. ఇప్పుడు చిన్న చిన్నవి ఇలా ఇలా ఉంట్లు చేసుకుందామండి. మీకు ఎలా సైజు కావాలో కూడా అట్లా చేసుకోవచ్చండి. పెద్ద పెద్దవి కావాలంటే కూడా, చిన్న చిన్నవి కావాలంటే కూడా చేసుకోవచ్చు. నేను మీడియం సైజులో చేస్తున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలాగా టమాటా మిక్సీ పెడదామండి. రెండు టమాటాలు తీసుకున్నానండి నేను. నూనె పోసుకుందాము. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం పేస్ట్ అండి, కారము, ధనియాల పొడి, పసుపు, కొత్తిమీర, ఎర్రగడ్డ పేస్ట్ అండి, కొద్దిగా ఉప్పు, టమాటా పేస్ట్. కొద్దిసేపు పచ్చి వాసన పోయే వరకు పెడదామండి. బాగా ఉడికించుకుందాము. కొద్దిగా వాటర్ వేస్తాము.
కొద్దిగా వాటర్ వేసినాను. బాగా ఉడికిస్తామండి. బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇది వదిలేస్తామండి. ఇలాగా పది నిమిషాలు వదులుదామండి. కుఫ్తా కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.